Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 12వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ కేవలం 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ధర చూసుకుంటే 150 రూపాయల నుంచి 360 రూపాయల దాకా పడుతుంది టాప్ ధరలో. 150 rupees to 360 rupees దాకా పడుతుంది టాప్ ధరలో. యావరేజ్ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300 రూపాయల దాకా అయితే యావరేజ్ ధరలు బయటపడుతున్నాయి. యావరేజ్ ధరలు ఎక్కువగా నడుస్తున్నాయి. 250, 270, 300, 290 ఈ ధరలు అనేది ఎక్కువగా వస్తున్నాయి. ఇంకా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే 330, 340, 360. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం 360 రూపాయల టాప్ ధర. Today top price in Anantapuram market 360 rupees 15 kg box. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.